ఆంధ్ర రాష్ట్ర నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలంటే చంద్రబాబు తిరిగి అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని కాకినాడ సిటీ అసెంబ్లీ నియోజకవర్గ కూటమి అభ్యర్థి వనమాడి కొండబాబు అన్నారు. కాకినాడ పద్నాలుగవ డివిజన్ ఏటిమోగలో నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో కొండబాబు మాట్లాడుతూ గత ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి మోసపూరిత మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి మోసం చేశాడని, అంతేకాక యువతను డ్రగ్స్, గంజాయి మత్తుకు బానిసలుగా చేసి వారి భవిష్యత్తును నాశనం చేశారని ఆరోపించారు. రాష్ట్రానికి నూతన పరిశ్రమలు తీసుకురాకుండా ఉన్న పరిశ్రమలను జేటాక్స్ పేరుతో ఇతర రాష్ట్రాలకు తరలిపోయేలా చేసి యువతను దగా చేశాడని అన్నారు. రాబోయే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాకుండా నిరుద్యోగ యువతకు ఉద్యోగ భృతి అందించి ఆదుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చిక్కాల దొరబాబు, దేశంశెట్టి లక్ష్మీనారాయణ, సుంకర తిరుమల కుమార్, పినపోతు సూర్యరావు, బలసాడి రంగారావు, వనమాడి ఉమాశంకర్, సంఘాని సత్యబాబు, సంఘాని చిన్ని, వనమాడి వీరస్వామి, సంఘాని నాగేశ్వరరావు, సంగిశెట్టి అశోక్, డివిజన్ నాయకులు అంగాడి దుర్గారావు, పినపోతు రాంబాబు, పినపోతు జీవరత్నం, బొడ్డు రవికుమార్, పాలేపు ధర్మారావు, బొమ్మిడి సతీష్, అరదాడి శివ, పొన్నాడ లోకేష్ వర్మ, మల్లాడి ఏడుకొండలు, దోమారాజు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రాంతాన్ని తీసుకుందాం. ఆ రోజు చాలా ప్రయత్నం చేశాను కులాలు వేయించాలని. కులాలు గవర్నమెంట్ వేయించాలంటే నామ్స్ లేవు, ఎవరన్నా డబ్బులు ఖర్చు పెట్టి వేయించుకోవాల్సి. కొంతమంది సూర్య లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కొంతమంది కులాలు వేయించుకున్నారు. కులానికి ఎంత అయితే తెలిసినప్పుడు ముప్పై వేలు అలా ఖర్చు. నేను కానీ మా సూర్యారు కానీ కొంతమంది వేయించుకున్నారు. వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి కులాలు కట్టుకునే పరిస్థితి ఉండేది. ఆ విధంగా మొట్టమొదటిగా ముందు ఏదైతే పిల్లలందరూ కూడా
ఈరోజు పద్నాలుగు పదిహేడు డివి డివిజన్లో పర్యటించడం జరిగింది ఓట్లు అభ్యర్థించడం కోసం. ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా మత్స్యకారులే తప్ప ఇంకెవరు ఉండరండి. ఈ ప్రాంత ప్రజలకి వైసీపీ ప్రభుత్వం ఉన్న కాలం ఐదు సంవత్సరాలు పెద్ద నష్టపోయారు అందరూ కూడా. ఈ రెండు డివిజన్లే కాదండి, కాకినాడలో ఉన్న మత్స్యకారులే కాదండి, రాష్ట్రంలో ఉన్న మత్స్యకారులందరికీ నష్టం జరిగిందండి. ఏ విధంగా నష్టం జరిగిందంటే, గత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా వలలు ఇచ్చేవాళ్ళం, చిన్న నావలు ఇచ్చేవాళ్ళం, ఇంజిన్లు ఇచ్చేవాళ్ళం. అదేవిధంగా చెరువులు చేసుకునే వాళ్ళకైతే మోపెడ్స్ ఇచ్చేవాళ్ళం, ఐస్ బాక్సులు ఇచ్చేవాళ్ళం. అదేవిధంగా వాళ్ళు చెరువులో పెంచుకోవడానికి చేప పిల్లలు కూడా ఇచ్చేవాళ్ళు అండి. అలాగా రెండు రకాలుగా జీవిస్తారు, కొంతమంది సముద్రం మీద, కొంతమంది చెరువుల మీద ఆధారపడి. అలాగా రెండు రకాలుగా కూడా సహాయం చేసి ఆర్థికంగా బలపరిచేవాడిని మత్స్యకారుల్ని. ఈనాడు ప్రభుత్వం వచ్చిందండి, ఒక వలలు లేవు, ఒక చిన్న నావలు లేవు, ఇంజిన్ లేవు, ఎటువంటి సాయం చేయలేదండి. అలాగే చెరువులో ఉన్న బతికే వాళ్ళు కూడా మోపెడ్స్ కానీ వ్యాన్లు కానీ వాళ్ళు మార్కెట్ చేసిన ఐస్ బాక్స్లు కానీ ఇలాంటివి ఇచ్చేవాళ్ళు. అయ్యో లేవు. గత తెలుగుదేశం ప్రభుత్వం ఏమో ఏం చేసామో మా ప్రభుత్వంలో అయ్యే తప్ప ఇంకేమీ లేదండి. లేదు కాదు కదా, ఎంత దారుణం అండి. ఈరోజు రెండు నెలలు బోట్లు కట్టేస్తారండి. బ్యాన్ ఫెరీల్లో పదివేల రూపాయలు ఇస్తున్నామండి మేము. ఆ పదివేల రూపాయలు కూడా ఈరోజు సక్రంగా ఇవ్వలేకపోయారు. కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని, అదేవిధంగా చూసుకుంటే ఏదో షాక్ చెప్పి ఆ పదివేల రూపాయలు కూడా చాలామందికి ఇవ్వలేదండి. దాని మీద పెద్ద ఎత్తున ధర్నా చేసాం, అయినా ప్రభుత్వం పట్టించుకోలేదు. రేపిస్తాం ఎల్లుండి ఇస్తాం అని చెప్పారు, కానీ ఐదు సంవత్సరాలు అయిపోయింది. బ్యాన్ పిర్లు డబ్బులు కూడా ఇవ్వలేకపోయారండి. ఒక వల లేదు, నామ లేదు, బోట్ లేదు, ఏమీ లేదు, ఇంజిన్ లేదు. అదేవిధంగా చెరువులోకి అయితేనండి టూ వన్ సెవెన్ జీవో పెట్టి ఆ చెరువులో ఆక్షన్ పెట్టేద్దామని చూసారండి. అంటే ఆక్షన్ పెట్టేస్తే ఎవరు వస్తారండి? వైసీపీ నాయకులు పెద్ద పెద్దలు వచ్చి ఆ చెరువులు తీసేసుకుంటారు. మా మత్స్యకారుల చేతిలో ఉండవు ఇంకా. దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అండగా నిలిచి కాపాడం. అయితే ఈరోజు హామీ ఇస్తున్న ఎలక్షన్ కాబట్టి రేపు మా ప్రభుత్వం రాగానే ఏదైతే బ్యాన్ ఫెరీలో పదివేల రూపాయలు ఇచ్చామో దాన్ని ఇరవై వేలు చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇరవై వేలు చేస్తున్నాం. అదేవిధంగా పెద్ద ఎత్తున నష్టపోయిన నష్టపరిహారం ఇంకోటి ఉంది, ఓఎన్జీసీ డబ్బులు మీకు అందరికీ తెలుసు. ఓఎన్జీసీ కానీ రిలయన్స్ కానీ సముద్రంలో ఆయిల్ నిక్షేపాలు తీసేటప్పుడు నష్టపరిహారం ఇస్తారు. ముమ్మడివరంకి ఇచ్చారు, యానంకి ఇచ్చారు, ఏడు వందల ఎనభై నాలుగు కోట్లు ఇచ్చారు. కాకినాడకి రావాల్సిన డబ్బులు చంద్రశేఖర్ రెడ్డి కొట్టేశాడు వెయ్యి కోట్లు, మీకు అందరికీ తెలుసు. అది కొత్తగా ఏం చెప్పక్కర్లేదు. రేపు ఇక్కడ ఏ రిగ్స్ వేసినప్పుడు కూడా మా ప్రాంతంలో ఓఎన్జీసీ కానీ రిలయన్స్ కానీ ఏ కంపెనీ వచ్చినప్పుడు కూడా ఆ రిగ్స్ వేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా నెలకి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అందరూ కూడా. నెలకి పదకొండు వేల ఐదు వందల రూపాయలు. ఆ విధంగా ఈరోజు ఆ ప్రభుత్వంలో నష్టపోయిన నష్టపరిహారాన్ని మేము మత్స్యకారుల కుటుంబాలు ఆదుకునేలాగా ప్రణాళికలు సిద్ధం చేసి ముందుకెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు అందరూ కూడా ఒకటే మాట చెప్తున్నారు, ఒకటే మాట చెప్తున్నారండి. ఈరోజు కాకినాడలో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి. ఏదైతే ఎంపీ పోటీ చేస్తున్నారో ఎంపీకి కొండబాబు సైకిల్ గుర్తు కోటేస్తాం, ఎంపీకి గ్లాస్ గుర్తు కోటేసి ఇద్దరిని నెగ్గిస్తామని ఈరోజు మాట ఇచ్చారు. వీళ్ళందరినీ ధన్యవాదాలు తెలియజేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తాను.